Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం బాక్సుల్లోకి ఈజీగా ఇంకా చేదు వగరు లేకుండా kakarkayafry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం ధనియాలు, జీరా, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగే లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కరివేపాకును వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మిక్సీ జార్లో మనం ఆ కరివేపాకును కూడా వేసి ఇందులో గార్లిక్ పీసెస్ అవన్నీ వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం పుట్నాల పప్పు వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు జీరా, ఆవాలు వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకొని కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ అయితే వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కాకరకాయ కొంటాం కదా, నార్మల్గా తొక్కు తీసుకొని కట్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాము. పెద్ద ప్రాసెస్ ఏం చేయలేము మనం ఇక్కడ. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇది మగ్గే లోపల మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ మనం 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాము. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కాకరకాయ వేగింది కదా, ఇది అయితే మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకుంటే కొంచెమే ఉంటుంది. ఒక 50% ఆఫ్ ఆయిల్ అయితే అబ్జర్వ్ అయిన తర్వాత మనము కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాము. ఇంకా మనం మిగిలిన పర్సెంట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక పుట్నాల మిశ్రమం చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకుందాం. ఇందులో చేదు వగరు అసలు ఉండదు, నార్మల్గా కాకరకాయలు అయితే ఉంటుంది, అసలు ఇది ఉండదు. ఇది పొడి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటాం, చాలా కొంచెమే, ఇది కూడా పిల్లల కోసం మాత్రమే, జనరల్గా అయితే అవసరం లేదు షుగర్.
ఇంక ఇది వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఒక 5 మినిట్స్ అంతే. ఇంకా 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. అంతేనండి, మన యమ్మీ అండ్ టేస్టీ kakarkayafry ready అయిపోయింది. చాలా సులభంగా అయిపోద్ది, పెద్ద ప్రాసెసే లేదు. నార్మల్గా బిగ్ బిగ్ ప్రాసెస్ ఉంటాయి, ఇది ఏం లేదు, చాలా సింపుల్గా ఉంది. ట్రై చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బాక్సెస్లో కూడా పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్తుంటే ఎప్పుడైనా కాకరకాయ వండాలి అన్నప్పుడు ఈ రెసిపీ ఫాలో అయితే తొందరగా అయిపోతుంది. ఇదే మనం బాక్స్లో కూడా పెట్టేసుకుంటున్నాము. This is very helpful recipe, please try it out. Please do subscribe to our channel, like, share, comment and don't forget to hit the bell icon. Please support our channel, bless our family. మీ చిన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం వల్ల our life will change అంతే. Please help us out. I hope and I know that you will do it. Thank you so much. Have a great time. Please subscribe, like, share and comment. Please try it out. Thank you for watching.